హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to K D official Telugu victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో మనకు నిన్న తెల్లవారుజామున నాలుగు నలభై నాలుగు నిమిషాలకు ఒక విక్టరీ విత్ యాష్లో పాపప్ రావడం జరిగింది. POP-UP eight. ఈ పాపప్లో ఏం చెప్పారు అనేది మనం మాట్లాడుకుందాం. అలాగే KYC ఇష్యూస్ సాల్వ్ అయినాయా లేదా, మన KYC ఇష్యూస్లో సెల్ఫీ ఇష్యూ ఉండే అది సాల్వ్ అయిందా లేదా, లేకుంటే దానికి ఏమైనా ఆల్టర్నేట్ ఉందా, ప్రయోగాలు ఏమైనా ఉన్నాయా, దాని గురించి మాట్లాడుకుందాం. అలాగే చాలామందికి అండి ఇంకా విక్టరీ విత్ యాష్లో పాపప్ ఎక్కడ వస్తుందని తెలియట్లేదండి. అది ఎక్కడ ఉంటుందో ఎక్కడ రావడం జరుగుతుందో మనం చూపించే ప్రయత్నం చేద్దాం. మనం ఈరోజు ఇది వీటి గురించి క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా పది పదిహేను మందికి షేర్ అవ్వడం జరుగుతుంది కాబట్టి లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఈరోజు కొంచెం లెంతీగా ఉండబోతుందండి, మీరు అది గమనించాలి.
ఇకపోతే ముందుగా మనం చాలామందికి ఈ విక్టరీ విత్ యాష్లో పాపప్ ఎక్కడ వస్తుంది అనేది చాలామంది తెలియదండి. ఇక్కడ మనం ఇక్కడ ఫోటో చూపిస్తున్నట్టుగా మీరు గమనిస్తే ఈ గ్రీన్ బాక్స్ ఇచ్చిన చూడండి, యారో మార్క్ కూడా ఇచ్చిన, ఇక్కడ రెడ్ డాట్ ఉంది, KYC పర్ఫార్మెన్స్ అని కూడా హెడ్లైన్ రావడం జరిగింది. పక్కన కూడా మోర్ అనేది కూడా ఉంది. ఆ మోర్ అనే దాని మీద మనం క్లిక్ చేసినట్టయితే మనకు పాపప్ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఆ పాపప్లో ఏమి ఇచ్చారని కూడా తెలుసుకోవచ్చు, చదువుకోవచ్చు. ఇప్పటికీ చాలామందికి అండి ఈ పాపప్ అనేది నేను ఎక్కడ వస్తుంది అని ఎవరికి చాలామంది తెలియదు, అడగడం జరిగింది. ఇంకోటి ఏంటంటే గత వీడియోలో కూడా మీరు పాపప్ అంటారు కదా సార్, అసలు ఓఎస్లో పాపప్ అనేదే లేదు, మీరు పాపప్ ఎక్కడి నుంచి వచ్చింది మీకు అని అడగడం జరుగుతుంది. అందుకని ఒకసారి వీళ్ళకు చూపించే ప్రయత్నం చేయాలని చెప్పేసి చూపించడం జరుగుతుంది. ఓకే అండి, నెక్స్ట్ టైం ఎప్పుడైనా పాపప్ ఇక్కడ మన ఆ మోర్ మీద క్లిక్ చేసినట్టయితే పాపప్ డిస్ప్లే కావడం జరుగుతుంది. మనం పైకి స్క్రోల్ చేసే కొద్దీ ఉన్న మ్యాటర్ అంతా మనం చదువుకోవచ్చు. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇకపోతే అండి KYC గురించి అండి, KYC ఇష్యూ నిన్న మార్నింగ్ నుంచి తెల్లవారుజామున నా KYC వెరిఫికేషన్ చేయడం విజయవంతం సక్సెస్ కావడం కూడా జరిగింది. అది వెంటనే మా మిస్సెస్ కూడా చేయడం చేసి జరిగింది. ఒక టూ అటెంప్ట్స్కి ఫెయిల్డ్ రావడం జరిగింది. సర్లే అని చెప్పి త్రీ టైమ్స్ త్రీ మూడోసారి కూడా చేయడం జరిగింది. చేసినప్పుడు మీ వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అని రావడం జరుగుతుంది. ఇక్కడ చూపిస్తుంది కదా, ఇక్కడ మన పాపప్ లక్ ఉంది కదా, ఇది ఇలా రావడం జరుగుతుంది. సరే అని చెప్పేసి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ప్ర ఒకసారి ప్రయత్నిద్దామని చెప్పి ప్రయత్నించిన, ఎలాగో ఇదే ఉండడం జరుగుతుంది. మనకు వేరే ఆప్షన్ లేదు, ఇక్కడ సైన్ అవుట్ తప్పించి ఇంకా వేరే చూపెట్టడం లేదు. ఇప్పుడు దీనికి ఇంకా ప్రజెంట్ అయితే సొల్యూషన్ అయితే ఏం లేదండి. మన కంపెనీ దాని గురించి ఒక క్లారిటీ క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ఇప్పుడు KYC అయితే చాలామందికి సజావుగా సాగుతున్నాయి. కాకపోతే ఇలా వెరిఫికేషన్ లిమిటెడ్ రీచ్ అన్న వాళ్ళకి మాత్రం ప్రజెంట్ అయితే కావడం లేదండి. మరి ఎప్పుడైతే చూడాలి. ఓకే,
ఇక మనకు పాపప్లో ఏం చెప్పారనేది ఒకసారి చూసుకుందామని మన యాష్ ముఫారే గారు. ఓకే, మనకు పాపప్లో K Y C performance and next step అని హెడ్లైన్ పెట్టడం జరిగిందండి. ఓకే, మనం టాపిక్లోకి వెళ్తే, మా కేవైసీ భాగస్వామి మా కమ్యూనిటీ ద్వారా ఉత్పన్నమయ్యే ప్రత్యేకమైన మరియు అసాధారణమైన వాల్యూను నిర్వహించడానికి ప్రత్యేకంగా రూపొందించబడిన కొత్త మౌలిక సదుపాయాలను విజయవంతంగా నిర్మించారు. అంటే మన కేవైసీ మనకు కేవైసీ ఇస్తున్నటువంటి కంపెనీ, అంటే I mean మనకు అనుసంధానమైన కంపెనీ వేరే థర్డ్ పార్టీ కాబట్టి వాళ్ళు మన కమ్యూనిటీ ద్వారా ఉత్పన్నమైన ప్రత్యేకమైన మరియు అసాధారణమైన వాల్యూస్ను నిర్వహించడానికి విజయవంతంగా నిర్మించారని చెప్పడం జరిగింది, సదుపాయాలని చెప్పడం జరిగిందండి. అలాగే మా వైఫ్ మేము కూడా మా కస్టమ్ కేవైసీ సిస్టమ్ను పునర్నిర్మించాము. రెండు ప్లాట్ఫాములు ఇప్పుడు పూర్తిగా సమలేఖనం చేయబడి మరియు సజావుగా అనుకూలంగా ఉండేలా చూసుకున్నాము. అంటేనండి ఇక్కడ కేవైసీ అండ్ రిజిస్ట్రేషన్స్ రెండు ఎలాంటి అంతరాయం లేకుండా సజావుగా సాగుతున్నాయని చెప్పడం జరుగుతుంది. కానీ మరి కేవైసీ అయితే సరిగా రావడం లేదు. హండ్రెడ్కు ఒక సెవెంటీ పర్సెంట్ ఫెయిల్ అవుతుంది, ఒక thirty percent I mean sixty percent fail అవుతుంది, ఫార్టీ పర్సెంట్ వాళ్ళకే రీచ్ కావడం జరుగుతుంది, అది సక్సెస్ఫుల్ రావడం జరుగుతుంది. వీళ్ళు చెప్పినట్టయితే ప్రజెంట్ అయితే రెండైతే సానుకూలంగా సాగాల సాగడం అయితే లేదు. చూడాలి మళ్ళీ దాన్ని ఎప్పుడు మళ్ళీ ఈ గ్లిచెస్ అన్నీ ఎప్పుడు సాల్వ్ చేస్తారో ఎప్పటికైతుందో. ఓకే, మేము సుమారు ముప్పై ఆరు గంటల క్రితం అధికారికంగా లైవ్ అయ్యాము. అప్పటి నుండి మా బృందం ప్రాసెసింగ్ వేగాన్ని క్రమంగా పెంచుతూ పనితీరును నిశితంగా పర్యవేక్షిస్తుంది. అంటేనండి ఈ కేవైసీ అనేది లైవ్లోకి వచ్చి ముప్పై ఆరు గంటలు అవుతుంది. అది అప్పటి నుండి మా బృందం పనితీరు వేగవంతం చేస్తుంది, పెంచిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా పర్యవేక్షిస్తుందని చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రతి నిమిషానికి ఒక వెయ్యి సెషన్ల వరకు నిర్వహించే సామర్థ్యంతో పనిచేస్తుంది. అంటే మన కేవైసీ ఒక నిమిషానికి వెయ్యి మందిని వెయ్యి మంది సెక్షన్లు వర్క్ అయ్యేలా పనిచేస్తుందని చెప్పడం జరుగుతుందండి. అదేవిధంగా మేము ఒక లక్ష ఇరవై వేల కంటే ఎక్కువ ధృవీకరణ సెషన్లను ప్రారంభించాము. దీని ఫలితంగా నలభై వేల కంటే ఎక్కువ విజయవంతమైన ధృవీకరణలు జరిగాయి. ఇది అద్భుతమైన ఊపు మరియు ఈ ప్లాట్ఫారం పెద్ద స్థాయిలో స్థిరీకరించబడుతుందని మేము విశ్వాసాన్ని పెంచుకోవడం కొనసాగిస్తున్నాము.
అంటేనండి ఇప్పుడు ఏంటి, ఇవి KYC అనేది లక్ష ఒక లక్ష ఇరవై వేల కంటే ఎక్కువ శాఖ సెషన్లను ప్రారంభించాము. దీని ఫలితంగా నలభై వేల కంటే ఎక్కువ విజయవంతమైన ధృవీకరణ జరిగాయి. అంటే ఇప్పుడు లక్ష ఇరవై వేలు వాళ్ళు కేటాయించుకుంటే నలభై వేల సక్సెస్ అవుతున్నాయి, ఖతమై ఫెయిల్డ్ కావడం జరుగుతుందని వాళ్ళు కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇది అద్భుతమైన ఊపు అని చెప్పడం జరుగుతుంది, అంటే సంతోషాన్ని కలిగిస్తుందని చెప్పడం జరుగుతుంది. అయినా ఇది మేము ఇది స్థిరంగా ఉంటుందని చెప్పి మేము నమ్ముతున్నాము, నమ్మకాన్ని పెంచుకుంటున్నామని కూడా చెప్పడం జరుగుతుందండి ఇక్కడ. అదేవిధంగా మేము మీ నుండి కోరుతున్నది what we kindly ask for you అంటే మేము మీ నుండి కోరుతున్నది అని చెప్పడం జరిగిందండి. నెంబర్ వన్, మీ సర్కిల్ను లాగిన్ చేసి ధృవీకరించమని ప్రోత్సహించండి. దయచేసి మీ సభ్యులకు చేరువవ్వండి మరియు వారు ప్లాట్ఫామ్కు పూర్తి ప్రాఖ్యాతను తిరిగి పొందడానికి వారి KYC లేదా ఈమెయిల్ ధృవీకరణ పూర్తి చేయాలని వారికి లాగిన్ చేసి గుర్తు చేయండి. అంటే మన సర్కిల్ ఉన్నటువంటి మన డౌన్లో సర్కిల్ ఉన్నటువంటి మన మెంబర్స్కి మీరు గుర్తు చేయండి, మీరు చెప్పండి, ఇలా చేసుకోరని చెప్పండి, గుర్తు చేయండి అని చెప్పడం జరుగుతుందండి. అలాగే అంతర్గత కంటెంట్ యొక్క గోప్యతను కాపాడుకోండి. దయచేసి గుర్తుంచుకోండి, ఈ ప్లాట్ఫామ్లోని అన్ని సమాచారం, అప్డేట్లు మరియు కంటెంట్ ప్రైవేటు మరియు బహిరంగ పంపిణీ లేదా ప్రచురణ కోసం ఉద్దేశించినవి కావు. మీరు మీ సర్కిల్లో మాత్రమే అప్డేట్లను ప్రైవేటుగా మరియు నేరుగా పంచుకోండి పంచుకోవచ్చు. అంటేనండి ఇప్పుడు మన సిస్టంలో మన వెబ్సైట్లో జరుగుతున్న విషయాలు కానీ, అలా ఉన్న సంథింగ్ ఏదైనా కానీ, విషయాలు ఏదైనా కానీ మీరు పబ్లిక్గా షేర్ చేయొద్దు. మీరు గోప్యత అంటే రహస్యం, సీక్రెట్ మెయింటైన్ చేయండి. మీ సర్కిల్ ఉన్న ఆ టెన్ టెన్ మెంబర్స్కి చెప్పే ప్రయత్నం చేయండి. అది కూడా నేరుగా చెప్పండి, పబ్లిక్గా చెప్పకండి అని చెప్పడం జరుగుతుందండి. ఓకే, మరిన్ని అప్డేట్లు త్వరలో వస్తున్నాయి. మిగిలిన ధృవీకరించబడని ఖాతాలను క్లియర్ చేయడం కొనసాగిస్తున్నప్పుడు మేము మీకు తెలియజేస్తాము. ఈ దశ పూర్తి ఈ దశ పూర్తయిన తర్వాత మేము తదుపరి రౌండ్లోకి వెళ్తాము. ఇది మీ సర్కిల్ను మరింతగా పెంచుకో పెంచడానికి మరియు గరిష్టంగా ఉపయోగించుకునే మీ సామర్థ్యాన్ని విస్తరిస్తుంది. అంటేనండి మిగిలిన ధృవీకరించబడిన అంటే మిగిలిన ఇన్యాక్టివ్ కానీ మీ పనిచేయని ఖాతాలను క్లియర్ చేయడం కొనసాగిస్తున్నప్పుడు మేము మీకు తెలియజేస్తాము. అంటే నెక్స్ట్ రౌండ్లోకి వెళ్ళేటప్పటికి కొన్ని తీసేయడం జరుగుతుందని చెప్పి మనకు POP-UP ద్వారా మళ్ళీ చెప్పడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఓకే, ఈ దశ పూర్తయిన తర్వాత మేము తదుపరి రౌండ్లోకి వెళ్తాము. అంటే ఇప్పుడున్న రౌండ్ ఇవి KYC సంథింగ్ ఇలాంటివి కంప్లీట్ అయిన తర్వాత మేము నెక్స్ట్ రౌండ్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఇది మీ సర్కిల్ను మరింతగా పెంచుకోవడానికి. అంటే ఇప్పుడు మన సర్కిల్ ఎంతమంది అండి, టెన్ మెంబర్సే ఉన్నారు కదా. ఇప్పుడు దాన్ని ఇన్విటేషన్ లింక్స్ ఎక్స్ట్రా పెంచుతుండొచ్చు. ఇంకా పెంచుకోవడం అంటే ఆ లింక్స్ ఇస్తేనే పెంచుకునేది, సరే పెంచుతుండొచ్చు. మీ సామర్థ్యాన్ని గరిష్టంగా ఉపయోగించుకుని మీ సామర్థ్యాన్ని విస్తరిస్తుంది. అంటే అన్లిమిటెడ్ లింక్స్ ఇస్తుండొచ్చేమో నెక్స్ట్ టైం. అంటే I mean ఈ కేవైసీ ప్రాసెస్ అంతా క్లియర్ అయిపోయిన తర్వాత అన్లిమిటెడ్ లింక్స్ ఇస్తుండొచ్చు. ఎందుకంటే మీ సర్కిల్ మరింత పెంచుకోవడానికి అంటే మా లింక్స్ ఇస్తేనే కదండి, ఎక్స్ట్రా లింక్స్ ఇస్తేనే పెంచుకునేది అని అర్థం చేసుకోవచ్చు అండి. అదేవిధంగా ప్రతిదీ రోజు రోజుకు మెరుగవుతుంది, వేగవంతం అవుతుంది మరియు బలపడుతోంది. మీ విశ్వాసానికి, మీ నాయకత్వానికి మరియు మీ సహకారానికి ధన్యవాదాలు. కృతజ్ఞతలతో విక్టరీ విత్ యాష్. ఇదండి మన పాపంలో ఉన్న సారాంశం. మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఒక ముక్కలో చెప్పాలంటే అండి, మేము కేవైసీ కమ్యూనికేషన్ కేవైసీ గురించి కేవైసీ మన గురించి మన న్యూ న్యూ సిస్టమ్ తెచ్చినప్పటికీ మేము ప్రారంభించి ముప్పై ఆరు గంటలు అవుతుంది. ముప్పై ఆరు గంటల్లో చాలా వేగవంతం జరగడం జరిగింది, చాలా సజావుగా సాగుతున్నాయని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మేము లక్ష ఇరవై వేల కంటే ఎక్కువ ధృవీకరణ సెషన్లను ప్రారంభించాము. దీని ఫలితంగా నలభై వేల కంటే ఎక్కువ విజయవంతం సాధించడం జరిగింది. ఇది చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము మిమ్మల్ని కొన్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఏంటంటే మీ సర్కిల్ లాగిన్ చేసిన తర్వాత మీ సర్కిల్ ఉన్న మెంబర్స్కి చెప్పండి, మీరు కేవైసీ కానీ ఈమెయిల్ వెరిఫికేషన్ కానీ చేసుకున్నట్టయితే చేసుకోమని చెప్పండి. అదేవిధంగా మీరు మనకు వెబ్సైట్కి సంబంధించిన అప్డేట్స్ గురించి అయినా సరే, ఎనీవే మన వెబ్సైట్లో జరిగే విషయాలు ఎవరికి బహిరంగంగా చెప్పవద్దు, మీరు సీక్రెట్గా ఉంచుకోండి. లేదా మీ సర్కిల్లో ఉన్న టెన్ మెంబర్స్కి మాత్రమే, I mean రేపు ఎక్కువ వచ్చినా మన సర్కిల్ ఉన్న వాళ్ళకి మాత్రమే తెలియజేయండి. అది కూడా నేరుగా వెళ్ళి చేయండి, ప్రైవేట్గా మాత్రమే పంచుకోండి అని చెప్పడం జరిగింది. మరిన్ని అప్డేట్లు రాబోతున్నాయి అని చెప్ చెప్పడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ కొన్ని ఐడీలను తీ తీసేయడం జరుగుతుంది. అది I mean inactive ఉన్నా లేకపోతే ఈమెయిల్స్ ఏమైనా పనిచేయకపోయినా తీసేయడం జరుగుతుంది. ఆ తీసేసే ముందు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. దీని తర్వాత మేము ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్న కేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మేము తదుపరి రౌండ్లోకి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ మీ సర్కిల్లో ఎక్కువ మందిని తెచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇదండి మన పాపప్లో ఉన్నది. చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.